బ్రహ్మ సెల్ తేలేదమ్మో.
ఎంత తెలివైందని అమ్మను.
ఒరే నువ్వు అక్కడ పెట్టావా?
ఎవడు పెట్టాడు సెల్లు? నీ సెల్లు నువ్వు చూసుకోవాలి కానీ.
ఛార్జింగ్ పెట్టు.
దా ఇంగదా, ఇంగ నడు, ఇంగ నీకు లేదు లేదా, ఇంగ నీకు లేదు, నీ రాతలో లేదు అది.
నేను దిగానులే. ఛీ.
నడు. ఫోన్ మర్చిపోతాడు ఎవడన్నా?
నువ్వు అప్పుడు అనాలి కదమ్మా.
మనీష్ అనేటోడు ఫోన్ మర్చిపోతాడా? నువ్వేగా అన్నది.
ఫోనే మర్చిపోయాను.
దా ఇంగరా, ఇంగ నడు, బురదలో దిగు.
నువ్వు నువ్వు చెప్పాలి కదా.
అరే ఈ ఫోన్లో దిరా ఆమెకి, దీంట్లో ది, దాంట్లో తీస్తాను రా.
ఇక్కడ నచ్చుతావు నువ్వు నాకు.
మరి ఏం చేస్తాం మరి, ఇంకా ఫీల్ అవుతున్నావు నువ్వు.
ఎంత షర్టు?
దా ఇంక ఇటురా,
రెండు యాభై.
రెండు యాభైయా?
ఇటు నేను పట్టుకుంటా ఇటు.
బాగానే ఉంది. అయ్యో వాడు ఇలాగే చూస్తున్నాను, రేపు చేస్తాడేమోనమ్మో.
ఏ నువ్వు యూట్యూబ్లో కనిపిస్తా ఉంటావుగా అందుకు. దా ఇంకదా,
లేకపోతే అందుకని చూస్తున్నావు సరదాగంటే.
సరదాలు నా దగ్గర వద్దు, నువ్వు బురదలో దిగాలి ఇప్పుడు.
ఇదిగో వీడికి ఇవ్వి, నువ్వు పట్టుకుంటున్నావేంటి?
వాడికి పట్టుకునే వాడు పట్టుకోలేకపోతాడు ఫోన్.
ఇలాంటప్పుడు ప్యాంట్ వేసుకోవాలి. చీర కట్టుకురమ్మన్నారు.
అన్నా ఏం సంగతి, అయిపోయిందా చల్లడం? అయిపోయిందా?
మీకోసం రెండు ఉంచినాం.
దా దిగు.
బురదలుగా నయ్యంలే, ఇంకెవరన్నా అన్నాకూడదు. యాక్షన్ నీకు. నువ్వు దిగు ఫస్ట్, నువ్వు దిగుతా సెకండ్ నేను దిగుతా.
ఒకసారి నేను దిగుతా, నువ్వు దిగుతావా?
దిగుతా.
అటు నుంచే మనం లేకపోతే బురద అయితే
అరే ఇది పట్టుకోరా,
ఆ జనం పైన చుట్టూరు కొంచెం లైట్గా నాలుగు పిరకలు.
ఈ రెండు పట్టుకోరా. ఇవి పట్టుకోగలవా రెండు? చేత వద్దా చేత కదా?
ఆ కొద్ది గుంతు తాగు, మొత్తం చిమ్మి మొత్తం చిమ్మి కొద్ది గుంతు తాగు. మీరు అటు చిమ్ముకుంటారు కానీ
ఇవి దిమ్ముతున్నారా?
మొత్తం చిమ్ముకోరా నువ్వు.
కొద్ది గుంతు తాగు.
ఎట్టుందిగా మా తమ్ముడు చూడండి కష్టపడతాడు, రైతు బిడ్డాడు.
ఇంకొద్ది పెట్టు, ఇంకొద్ది పైకి. అవును మరి అదే మరి నేను నువ్వు అలా నేర్చుకో చూసాను. ఇంకొద్ది పైకి పెట్టుకో ప్యాంటు.
ఏంటిది పట్టుకునేది? అవసరం లేదు.
అవి మొక్కలు వస్తాయా?
వాడు చిన్నప్పటి నుంచి కష్టజీవే పాపం, బొచ్చు మొత్తం వాడు కొట్టుకోండు కష్టపడి.
ఎంత కూడా పట్టుకున్నాడు.
ఒకసారి ఇటీరా.
పాములు ఏమి రావమ్మా?
పాములు ఎందుకు వస్తాయమ్మా నువ్వు దాన్ని పాములు అంటావు ఎటు చూసినా.
ఏమో భయం మరి.
జాని ఒకసారి హాయ్ చెప్పురా రైతు బిడ్డ.
Hi guys.
అబ్బో
Hi guys.
Camera ముందుకు అసలు రాడాడు,
ఏ ఈ మధ్యన బాగానే వస్తున్నాడు కదా.
ఇప్పుడు వస్తాడు.
ఒకళ్ళే దిమ్మాలా ఇద్దరు దిమ్మాలా?
ఇద్దరు కలిసి చిమ్ముకుంటారు.
మళ్ళీ తీసి వేరే చోట వేస్తారమ్మా.
అవునండి.
కనకమ్మ ఇప్పుడు నేను దిగుతా చూడు, ఇప్పుడు కడుక్కోవడానికి నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు ఉన్నాయిలే.
జోడుతో దిగుతావా?
చోళ్ళతో దిగితే మనం బయటికి కూడా రాం.
అయితే మూలాలు ఇక్కడ కొంచెం లోతు ఉంటుంది.
ఇంకో కొంచెం పైకి పెట్టు.
ఇటేనా?
అటు అటు సైడ్ నుంచి వస్తే అటు సైడ్ వచ్చామనుకో, అక్కడి నుంచి అటు వెళ్తే బాగానే ఉంటుంది.
అటు పోతా. ఓకే.
అవసరం అంటావా నీకు?
అప్పుడప్పుడు చేయాలి మనం, లేకపోతే ఒళ్ళు వంగదు. దేవుడు వరం ఎత్తడు కష్టపడితే.
ఎంత కష్టపడ్డానో నాకు వరం ఏమున్నది ఇప్పుడు చెప్పు.
అరే నువ్వు అటు నుంచి ఎదురు రా, నేను ఇటు ఎదురు వస్తా నీకు. దా.
కావాలి.
అందులోనేమో షర్ట్ ఏమో వైట్ వేసుకున్నావు నువ్వు.
కడిగితే పోద్ది, కడిగితే పోద్ది. నేను అనవసరంగా వేసుకున్నా ఈ షర్టు. పొలంలో దిగను అనుకున్నా, కానీ ఇప్పుడు దిగాలనిపిస్తుంది.
చేయి పట్టుకోమ్మా, ఎందుకైనా మంచిది.
చెయ్యా ఎవరిది?
ఉన్నా ఓసారి దిగుతాను, చేయి పట్టుకో.
ఓ నేను దిగిన. అరే నేను ఒక సంవత్సరం వేయలేదారా నార్మడి? ఒక సంవత్సరం వేసిన పొలం నేను అప్పుడెప్పుడో వేసిన.
ఇది కూడా ఇలా పైకి పెట్టుకో, ఇలాగా బురద పడుతుందమ్మా ఇలా అనుకో, ఏమవుతుంది?
ఏదో బురద పడదు.
రాజా ఆ మధ్యలో అయితే
ఆ,
బాగానే పడ్డాయిలే కానీ
ఇటే బొచ్చ ఇటే ఉదర పదా బతా
నేను వీడు దిగినప్పుడు నేను మాట్లాడాలమ్మా, నాకు ఇవి సెల్లు
ఇటే రా బచ్చి.
కొద్దిగా వేసుకొని లోపల చుమ్మిట్ట నీకు కొద్దిగా రెండు నాలుగు పురుగులు
బొచ్చు పంట ధనధనమని పండేయాలి.
వాళ్ళు ఆల్రెడీ జిమ్ ఇక మనకు సంబంధం లేదు, వాళ్ళ చేత్తోనే వాళ్ళు పండుతుంది.
ఆ, అయిపోయింది, మొత్తం అయిపోయింది.
మంచిగా పండితే మీకు ఒక బస్తా.
ఓకే బంగారం అలా ఉండాలి. ఈ పీనాసుడు ఉన్నాడు, ఒక ఐస్ క్రీమ్ నేను బండిలో తీసుకెళ్ళడమ్మా, ఒక ఐస్ క్రీమ్ ఇప్పించలేదు.
<laughs> చెప్పు అందరికి చెప్పు.
అటు చివరి నుంచి వెళ్ళమని కొంచెం.
ఆగు
ఇటు నుంచి పోయినా
దీంట్లోకి రా.
అటు దిగబడుద్దంట.
ప్యాంట్ ఇంకా పైగా ఏం కాదు,
రే నువ్వు దిగబడి దగ్గర దిగమంటావేంద్రా?
మంచిగా ఉంటుంది, నీకు బాగా కనబడుతావు. ఇంకా నువ్వు ప్యాంట్ పైగాను
ఓ అమ్మ ఇప్పుడు నడుస్తున్నా నడవని చూడు, నేను మధ్యలో పోయి.
ఏ పెద్దగా పడదు.
మోకాలు పైకి ఉండాలి, నేను చెప్పాను.
అదిగో ఇలా పట్టుకో,
ఇలా ఓకే నాకు తెలుసులే అమ్మ, నేను చెప్పలేదా?
అది మొత్తం కలిసి లేకపోతే కిరకిర కిరకిర పడదు.
నువ్వు జిమ్మాను అని అనుకో, జిమ్ము.
ఇటు పక్క జిమ్ము.
నేను మాట్లాడుతాను ఇలాగే చెప్తున్నాడు సంగతి.
నీకు అవకాశం దొరికింది కనుకమ్మా.
అదిగో కాలు దారిలోనేగా, అడుగులోనే అడుగులోనే వెళ్ళు.
వా వా చూసారండి వాళ్ళ తమ్ముడు ఎందుకంటే వాడు అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య
సంకలో పెట్టుకో, సంకలో పెట్టుకెట్టా ఇటు పక్క,
ఏమండి చూడండి, అందగాడు దిగాడండి, రామ్ చరణ్ దిగాడు చూడండి,
అట్ట కదా, ఇదిగో ఇట్టనా
ఇటు ఇటు పక్క ఇటు పక్క
ఇటా
దిగాడండి.
వేసుకుంటా పో, అంతే పో,
ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇస్తాపురం.
రైతు బిడ్డని అప్పుడెప్పుడో ఒక సంవత్సరం చేసినా గుర్తులేదు, మర్చిపోయినా, మళ్ళీ ఇప్పుడు పట్టుకున్నా.
పట్టుకో, ఇది నా వీడియో ఇది చూడండి.
ఓకే.
వాడు ది నన్ను దింపడానికి చూశాడండోయ్, నన్ను దింపడానికి చూశాడు.
అంతే పో, ముందు పో.
ఫస్ట్ నువ్వు దిగమంటే నిజంగా దిగేసాడండి. భలే భలే.
ఓ అమ్మ ఏంద్ర ఇంత లోతుగా దింపినావు నన్ను?
ఇంకేం కాదు, అటేం ఉండదులే, అటేం ఉండదు.
మరి ఇప్పుడు అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య అయ్యా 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 అయ్యా
జిమ్ము లైట్గా ఆడాడు జిమ్ము.
చూసారా వాళ్ళ తమ్ముడు చేలంటండి, ఈ చేలో జిమ్ముతున్నాడు. ఓకే, నాకు చేలంటే చాలా ఇష్టం అండి.
ముందు ముందు పో, పోతూనే ఉండు, ఆరో పిడక కోతనే ఉండు.
అడవిలోనే వెళ్తాడు.
ఆరో పిడక ఆరో పిడక.
ఇప్పుడు ఒక్కసారి పక్కకి దాంట్లో కూర్చోవాలి సాయితు. నువ్వు అప్పుడు జిమ్ముతున్నానని అర్థమవుతుంది.
అంటే ఇటు వచ్చేటైతే బాగుంటుంది. కాకినాడ చూసాను అలాగే అందులో వస్తుంది.
ఇట్రా, ఇటు వచ్చు, ఇటు వస్తే బాగా కనపడతావు.
మా తమ్ముడు కూడా అర్థమైపోయింది మ్యాటర్.
<laughs> నీ తమ్ముడు నీ మీద చాలా తెలివైనడు తెలుసా? ఎక్కడ పాడేసినా బతికెత్తాడు ఆయన. నువ్వా ఈ షూటింగ్లు తప్ప నువ్వెక్కడా బతకలేవు ఇంకా.
ఇంకో మైనంగా ఆరో పిడక ఆరో పిడకడి
చిన్న అయింది మొత్తం.
అయిపోయింది, మొత్తం అయిపోయింది.
ఎవరమ్మా నిన్ను దింపుదాం అనుకుంటే నేను దిగినా
అవును మరి నువ్వే దిగాలి. నేను ఏమన్నా మొగున్నా? సిగ్గు లేకుండా చెబుతున్నావు, ఆడదాన్ని నన్ను దింపుతావా?
అటు దిగొచ్చు.
ఆడోళ్ళు ఇక్కడ అందరు కూలి పనులు చేసేది మొత్తం.
వాళ్ళతో ఇయ్యి మరి రోజుకు వెయ్యి రూపాయలు ఇవి.
ఆ పొలాల్లోకి పోతే ఆడోళ్ళు చూడు ఎంతమంది ఉంటారు.
అందుకే రోజుకు వెయ్యి ఇవి.
రెండు వందలే కూలి, నీకు మూడు వందలు ఇస్తా.
అదే వద్దులే ఐదు వందలు ఇవి, నేను సెలబ్రిటీని కదా.
ఇక్కడ పొలం పనులు సెలబ్రిటీ గిలబ్రిటీ ఏమి ఉండదు. పని చేస్తేనే డబ్బులు. సెలబ్రిటీ అని గడ్డి మీద కూర్చున్నాను అనుకో,
అయ్యా ఫ్యాంటు ఫ్యాంటు కొంచెం పైకి పెట్టుకో.
అది పోయిద్దులే కడిగితే. కానీ
అబ్బా
మైరా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది చూడు, ఒకసారి చేలో దిగితే మట్టి లాక్కుంటుందని.
ఏంటి నాయనా మళ్ళీ చెప్పు డైలాగు.
ఒక్కసారి చేలో దిగితే మట్టే లాక్కుంటుంది మనం.
ఓహో ఈ డైలాగ్ ఇంకా బాగుంది.
ముద్దు బిడ్డ, మట్టి ముద్దు ముద్దు బిడ్డ. నేను కూడా ముద్దు బిడ్డనే, అప్పుడెప్పుడో చేసిన.
ముద్దు బిడ్డ నేను చెబుతున్నాను.
మీరు రాండి, మీరు అటు నుంచి రండి.
అయ్యయ్యో బాబు నయ్యులే నయ్యు అవ్వా.
ఆడ దిగకూడదు. ఆ చేలు ఒకటి
నేను ఈ చీర ఉండగల దిగనమ్మా. నేను చెప్పాను ఫ్యాంట్ వేసుకొస్తానని.
పడ్డామనుకో చూసేవాళ్ళు కూడా లేరు. వద్దులేదే.
నేను చెప్పాను ఫ్యాంట్ వేసుకొస్తానమ్మా అని చెప్పా, వద్దన్నాడు.
ఇదేమిటమ్మా మాయా మాయా అన్నట్టు.
ఎలా అయితే సాధించాడండి.
వెళ్ళిపోతాను.
నన్ను దింపాలని చూశాడు కానీ కుదరలేదండి. చూ బాగా అయ్యింది చూసారా చూసారా?
మా రాజుకు ఒక వీడియో తీ పాపం.
అమ్మో ఇగో మా అన్న చిన్నప్పటి
ఏముందిలే కానీ
కష్టజీవి
చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఇంతే ఉన్నాడు, కానీ నేనే పెద్దోడిని అయిపోతున్నా, ఆయన మాత్రం చిన్నపిల్లడు.
అంతే ఉన్నాడా? ఎందుకు పెళ్ళయిందా?
పెళ్ళి ఇద్దరు పిల్లలు,
ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు కాలేదు.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
అబ్బో పెళ్ళి అవనట్టే ఉన్నాడు మరి.
కష్టజీవి.
పోన్లేండి.
చిన్నప్పటి నుంచి చూస్తున్నా అంతే ఉంటాడు, మారడు,
అడిగిలే.
పిల్లోళ్ళలానే ఉంటాడు.
నెమ్మదస్తులాగే ఉన్నాడు.
నెమ్మదస్తుడే, ఎవరి జోలికి పోడు, ఎవరు ఒక రూపాయి తిండు.
ఓకే
ఆయన రూపాయి ఆయన కష్టపడతాడు, సంపాదించుకుంటాడు, తింటాడు.
ఓకే నాయన హాయ్ చెప్పు నాయన.
ఈయన దగ్గర కూడా నేను
హాయ్ అండి.
వా అబ్బా సూపర్ అసలు.
చూసారండి మంచి మనిషి అండి. ఆ ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే మన నల్లబాబు గారు దిగారు చూడండి, బంగారం నల్ల బంగారం.
వీళ్ళు వీళ్ళు చిన్నప్పటి నుంచి కష్టాలే.
ఈ అబ్
మా తమ్ముడు ఈయన ఇంకొంతమంది ఉంటారు, వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి కష్టాలే.
పోనీలేమ్మా ఏమి పర్లేదు, బాడీ వందేళ్ళు బతికేస్తారు, హ్యాపీ. మా నల్ల బంగారం దిగాడు చూడండి, ఎంత బాగా జిమ్ముతున్నాడు చూడండి, ఏం అందంగా జిమ్ముతున్నాడో చూడండి.
ఏ నల్ల బంగారం
వీడు ఉన్నాడు తెల్లోడు, ఎందుకు ఏదో ఇలా ఇలా అన్నాడండి అంతే. వాడు జిమ్మింది కళండి చూసారా. వాడి షర్ట్ చూడండి బంగారంలో ఉంది, ఆడి నిక్కర చూడండి ఎంత బాగుందో. ఈడు ఉన్నాడు ముసలోడు, ముసలోడు ఉన్నాడండి ముసలోడు.
ఏంది ఇది దొరికిందని ఛాన్స్, నువ్వు నన్ను వేసుకుంటున్నావు.
వాడు చూడండి నల్లబాబు కళయిన మనిషి అండి. పంట ఇంకా ఒక పది బస్తాలు ఎక్స్ట్రా పండిపోతాయండి. మేము కెమెరా తీసాం. ఓకేనండి. చూడండి ఇంచక ఒకటే లెవెల్లో జిమ్ముతున్నాడండి. ఏంటి సెల్లా? అయ్యయ్యయ్యయ్యో, ఫోన్ కూడా మాట్లాడుతున్నాడు చూసారా?
ఫోన్ కూడా మా అక్కడే.
లవర్లు ఉన్నారేమో మరి ఆ లెక్కనే.
ఓ అమ్మా,
అయ్యయ్యయ్యయ్య, ఏమన్నా నల్లబాబు ఏమన్నా లవర్లు ఉన్నారంటారా?
ఓ ఇదే
నల్లబాబుకి లేరండి.
లేరులేండి, లేరండి.
ఓకే.
ఇగో కష్టజీవి ఆడు ఇటు చూపి. నేను ఈ పనులన్నీ
కష్టజీవికి లవర్ ఉంటుంది, నీకు లవర్ ఉంటుంది. నువ్వు తెలియకుండా మెయింటైన్ చేస్తున్నావు సాహిత్యం.
పనులన్నీ ఏమండి, ఇదిగో ఈవిడ మాటలు నమ్మకండి. నేను ఎప్పటి నుంచో ఈ పనులు చేసిన, చిన్నప్పటి నుంచి కష్టపడలేదా నేను?
ఏమండి, నేను ఏది మాట్లాడినా సరదాగా మాట్లాడతానండి, సరదాగా.
చిన్నప్పటి నుంచి కష్టపడ్డా. ఈ మధ్యకాలంలో చిన్న జాబ్ తెచ్చుకొని కొంచెం సంతోషంగా బతికినా, మళ్ళీ యూట్యూబ్లోకి దిగినా.
ఏం దొబ్బుతావు కదా అరవై వేలు డెబ్బై వేలుని.
అరవై వేలు డెబ్బై వేలు అంటావు, వంద లక్ష రూపాయలు వస్తాయి, లక్ష వస్తాయి.
రాకపోతే నన్ను అడుగు. లక్ష అయితే నాకు పదివేలు ఇవ్వాలి.
నాటకాలు అని అనుకో, దాంట్లో జమ్ములో వేసేస్తా నిన్ను.
నిన్ను దీంట్లో గెండుతాను, నాకు జమ్ములు వేసి నేను లేచిపోతాను. నువ్వు దీంట్లో మధ్యలో చూడండి.
దాన్ని ఒకసారి దిగుదు, దిగు దిగు ఒకసారి.
నల్ల బాబు గోసి పెట్టి దిగమంటావా? గోసి పెట్టి దిగనా?
ఏం పడవ, నేను ఉన్నాగా పట్టుకుంటా. నమ్మకం లేదా నేను దిగిన తర్వాత కూడా? కనకమ్మ, మనం రైతు బిడ్డలమమ్మా,
పట్టుకో పట్టుకో, దిగుతాను చెప్తాను. నాటకం ఆడుతూ నాతో పెట్టుకుంటున్నాడు.
పట్టుకోరా.
రా.
అయ్యో.